తెలంగాణలో ప్రభుత్వం కొన్ని రోజుల కింద ఒక స్కీమ్ విడుదల చేశారు. ఆ స్కీమ్ ఏంటంటే Rajiv Yuva Vikasam పథకం. విద్యార్థులు చాలామంది అప్లై చేసుకున్నారు. ప్రభుత్వం ఈ స్కీమ్లో అందరికీ డబ్బులు ఇస్తామని చెప్పింది. కానీ ఇంతవరకు ఈ వీడియోలో పూర్తిగా తెలియాలంటే Aasara ఛానల్ని ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Rajiv Yuva Vikasam చాలామంది ఎదురు చూస్తున్నారు ఈ డబ్బుల కోసం. ఈ పథకం ఎందుకు లాంచ్ చేశారో, ఎందుకు అప్లై చేసుకోమని చెప్పారో యువకుల్ని అందరూ ఎదురు చూస్తున్నారు. చాలామంది ప్రభుత్వం ఇలా మోసం చేస్తుందని వాళ్ళు అనుకోలేదనిపిస్తుంది. ఈ పథకం అప్లై చేసి చాలా రోజులైంది. ఫస్ట్ 50,000 అన్నారు, తర్వాత 1,00,000 రూపాయలు అన్నారు, తర్వాత మిగతా వాళ్ళకన్నారు. ఇంతవరకు ఒకసారి కూడా ప్రభుత్వం దీనిపైన ఒక మెసేజ్ కూడా విడుదల చేయట్లేదు ప్రభుత్వం నుంచి. త్వరలో అయినా ఇస్తామని, అసలు డబ్బులు లేవని కూడా చెప్పట్లే. ఏం చేస్తుందో మరి ప్రభుత్వం, ఎందుకు లాంచ్ చేశారో మరి ఈ పథకం. తెలంగాణలో దీనివల్ల ప్రభుత్వానికి భారీగానే ఆదాయం వచ్చింది. ఎందుకంటే మీ సేవలో చాలామంది అప్లై చేసుకునే దానికి డబ్బులు భారీగానే వచ్చింది ప్రభుత్వానికి. కానీ ప్రభుత్వం ఇంతవరకు లాంచ్ చేసింది కానీ ఎవరికి ఒక్క రూపాయి కూడా ఈ స్కీమ్స్ పైన ఇవ్వలేదు ప్రభుత్వం మాత్రం. ఈ ప్రభుత్వం మాత్రం గెలిచినప్పుడు ఒక స్కీమ్ కూడా చెప్పారు, యువకులకు నిరుద్యోగులకు ప్రతి నెల 3,000 రూపాయలు మీకు ఇస్తామని చెప్పారు. ఆ స్కీమ్ కూడా ఇంతవరకు లాంచ్ చేయలేదు, ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు ఎవరికి. నిరుద్యోగ యువకులు కూడా అందరూ ఎదురు చూస్తున్నారు, ఈ స్కీమ్లో కూడా మాకు ప్రతి నెల 3,000 ఇస్తుందని ఆశపడ్డారు. కానీ ప్రభుత్వం దీనికి కూడా మోసమే చేసింది. ఆ లాంచ్ కూడా ఎప్పుడు చేస్తుందో మరి. ప్రభుత్వం ఇలా ఆశ పెట్టి నిరాశ చేస్తుంది తెలంగాణ విద్యార్థులకు అందరికీ, ఇలా నిరాశ చేస్తుంది ప్రభుత్వం మాత్రం. మరో వీడియోతో మీకు కలుస్తాను. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.